Okay, plazo pant jump ఎంత అంటే పద్ నలభై ఇంచులండి. సో నేను ఇక్కడి నుండి నలభై ఇంచులు అంటే పేపర్ కటింగ్ చేస్తున్నా ఫస్ట్ నేను. సో నలభై ఇంచులకి నేను పాయింట్ పెడుతున్నాను. ఇక్కడి నుండి ఇక్కడికి ఇరవైకి, తర్వాత ఇక్కడి నుండి ఇక్కడికి ఇరవైకి పెడుతున్నా. అంటే నలభై ఇంచుల ప్యాంటు కటింగ్ చేస్తున్నానండి నేను. ఓకేనా? సో నలభై ఇంచుల పేపర్ కటింగ్ అంటే పేపర్ స్కేల్తో ఫస్ట్ మనం ఏదైనా కటింగ్ చేసుకుంటే మనకు ప్రాబ్లం రాదు అన్నాను కదండి. ఆ పేపర్ స్కేల్తో మనము కటింగ్ చేస్తున్నాము. ఓకేనా? సో ఇక్కడ నుండి ఇక్కడికి నలభై ఇంచులు ఉందని చెప్పేసి ఒక మార్క్ వేసేస్తున్నా. ఓకేనా? ఇది ఏంటంటే నలభై ఇంచుల జంప్ ప్యాంట్. సో ఇప్పుడు మనకు విడ్త్ కావాలి. విడ్త్ అంటే సీట్ యొక్క లూజు. సీట్ యొక్క లూజ్ ఎంత ఉందంటే పదహైదు ఇంచులు ఉంది. సో పదహైదు ఇంచులకి నేను బాక్స్ వేసేసుకుంటున్నా. అంటే మనకు కావాల్సినది ఇది ఒకటో భాగం మాత్రమే. మనము నాలుగు భాగాలు ఫోల్డ్ చేస్తాం కదా, పదహైదు నాలుగు అరవై ఇంచులు వస్తుందండి వెడల్పు, సీట్ యొక్క వెడల్పు. సో కానీ మనం ఏం చేస్తున్నామంటే పేపర్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి విడ్త్ మనము విడ్త్ మనం ఏం చేస్తున్నామంటే పదహైదు ఇంచులు విడ్త్ పెట్టేస్తున్నాం. అంటే మన ప్యాంట్ ఎంత జంప్ ఉందో అంత జంపు విడ్త్ పెట్టేస్తున్నాం. ఓకేనా? మీకు అర్థం అవ్వడానికి ఫస్ట్ పేపర్ కటింగ్ చేస్తున్నామండి, తర్వాతనే మనము క్లాత్ పైన కటింగ్ చేస్తాము. ఆ క్లాత్ కటింగ్ కూడా ఉందండి. ఓకేనా? సో ఇక్కడ నుండి నాకు ప్యాంట్ యొక్క జంప్ వచ్చేసింది, ప్లస్ ప్యాంట్ యొక్క లూజు కూడా వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు చూడండి, నాకు లెంత్ వచ్చేసింది. ఎన్ని ఇంచులు? నలభై ఇంచుల ప్యాంట్ యొక్క లెంత్ వచ్చేసింది. విడ్త్ ఎంత కావాలి? పద్నాలుగున్నర విడ్త్ ఉంది. సో పద్నాలుగున్నర ఇంటూ ఇది ఒకటో భాగం కాబట్టి పద్నాలుగున్నర ఇంటూ వచ్చేసి నాలుగు వేసుకుంటే యాభై ఎనిమిది ఇంచులు వస్తుందండి. మన సీట్ యొక్క లూజ్ ఎంత ఉందంటే యాభై ఎనిమిది. దాదాపు ఇది the triple X L pant size ఇది. ఓకేనా? సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సీటుకి మనం ఏం చేస్తాము, ఇక్కడ లూజ్ చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి సీట్ యొక్క లూజ్ ఎంత పెట్టుకోవాలంటే పదహైదు ఇంచులు పెట్టుకోవాలి. సో ఇక్కడ నుండి ఇక్కడికి నేను పదహైదు ఇంచులకి అంటే పద్నాలుగున్నర ఉంది కదా, సో పద్నాలుగున్నరకి నేను ఒక మార్క్ వేసేసుకుంటున్నా. తర్వాత ఆ మార్క్ యొక్క వెడల్పు ఎంత వేసుకోవాలి అంటే రెండు ఇంచులు వేసుకోవాలి. మనం ఇక్కడ సీట్ యొక్క లూజు కోసం పైన కూడా నేను బాక్స్ అలాగే రెండించులు వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఈ సీటుకి అంటే సీటు మాత్రమే అండి, ఇది బెల్ట్ మన సపరేట్ రెండించులు వస్తుంది. సో ఇక్కడ నుండి ఇక్కడికి నేను ఒక బాక్స్ వేసేసుకుంటున్నా. ఇది ఏం బాక్స్ అంటే సీట్ యొక్క బాక్స్, ఓకేనా. సో దీనికి ఇక్కడ నుండి ఇక్కడ నుండి నేను ఇలా కొంచెము షేప్ కరువు తీస్తున్నా, ఓకేనా. రౌండ్గా కొంచెము కరువు తీస్తున్నా, అంటే ప్యాంటుకి లోపల మనకు ఇలా సీటు కరువు ఉంటే నీట్గా ఉంటుందండి, లూజ్ ఎక్కువగా వస్తుంది. సో ఇలా తీసుకున్నాము. ఇప్పుడు మనకు ఈ విడ్త్ కావాలి, ఈ విడ్త్ లెగ్ యొక్క విడ్త్ కింద లూజ్ ఉంటుంది కదండి, ప్యాంట్ యొక్క లూజ్. ఇది ప్లాజో కటింగ్ కాబట్టి ఎంత లూజ్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. సో నేను ఎంత నా ప్యాంటుకి ఎంత ఉంటుంది యాక్చువల్గా, నా ప్యాంట్ లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉందండి, పదకొండు ఇంచులు ఉంది ప్యాంట్ యొక్క కింద లెగ్స్ ఉంటాయి కదా, ఆ లెగ్స్ ఎంతైతే పదకొండు ఇంచులు. సో నేను ఇక్కడ నుండి ఇక్కడికి ఏం చేస్తున్నానంటే పదకొండు ఇంచులకి ఇంకొక వన్ ఇంచ్ కలుపుకొని పన్నెండు ఇంచులకి ప్యాంట్ యొక్క లూజు పెడుతున్నా, ఓకేనా అండి. సో లూజు పెట్టిన తర్వాత నేను హాఫ్ ఇంచ్ ఇక్కడ ఫోల్డింగ్ కోసం ఆల్రెడీ ఎక్స్ట్రా పెట్టేశానండి, ఎందుకంటే మనకి ఇక్కడ ఫోల్డింగ్కి క్లాత్ పోతుంది కాబట్టి ఇక్కడ నేను ఆల్రెడీ వన్ ఇంచ్ నేను యాడ్ చేసేసాను. సో అందుకని నేను ఇక్కడ వన్ ఇంచ్కి ఒక డాట్ పెట్టేస్తున్నా, అంటే మార్క్ పెట్టేస్తున్నా ఇక్కడ వరకు ఫోల్డింగ్ ఉంది అనే ఉద్దేశంతో. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఇక్కడి నుండి ఇక్కడికి మనము షేప్ తీసుకోవాలి, షేప్ అన్నమాట. సో ఇక్కడ నుండి ఇక్కడికి మనము స్కేల్స్ ఉంటాయి కదా, షేపర్ స్కేల్స్ తీసుకొని ఇక్కడి నుండి ఇక్కడికి మనము షేప్ తీసేసుకుందాం, కాలు యొక్క షేప్, ఓకేనా. సో ఇది ప్లాజో కటింగ్ యొక్క చిన్న పేపర్ కటింగ్ అండి. సో ఇలా మనము షేప్ తీసేసుకుంటాం. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, ఇదంతా వేస్ట్ క్లాత్. సో ఇక్కడంతా మనకు సీటు మెజర్మెంట్ వచ్చేసింది, ఈ రౌండ్ అంతా సీటు మెజర్మెంట్. ఇది వచ్చేసి మనకు జంప్. జంప్ ఎన్ని ఇంచులు అంటే అండి, జంప్ వచ్చేసి నలభై ఇంచులు, జంపు నలభై ఇంచులు అన్నమాట జంపు. సో ఈ సీట్ విడ్త్ ఎంత వచ్చిందంటే సీట్ విడ్త్ మనము పద్నాలుగున్నర తీసుకున్నాం. సీట్ విడ్త్ అంటే లూజు, సీట్ యొక్క లూజు. సో ఇక్కడ వరకు మనము చెప్పుకున్న విధంగా ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత తీసుకున్నామంటే రెండు ఇంచులు తీసుకున్నాం, ఓకేనా. రెండు ఇంచులు తీసుకొని తర్వాత మనకి హ్యాండ్ ఈ లెగ్ కింద లెగ్ లూజ్ ఉంటుంది కదా, కాలు యొక్క లూజు ఎంత తీసుకున్నామంటే మన ఇష్టం అండి. నేను పదకొండు ఇంచులు ఇంకా వన్ ఇంచు కలిపి యాడ్ చేస్తూ ట్వెల్వ్ ఇంచెస్ తీసుకున్నా. అంటే లూజు ప్లాజో కాబట్టి ఎన్ని ఇంచులు ఉంటే అన్ని ఇంచులు చాలా బాగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ప్యాంట్ యొక్క ఇక్కడ మనము ఎలాస్టిక్ వేసుకుంటామండి, ఇటు సైడ్ ఎలాస్టిక్ వేసుకుంటాము. సో మనకు ప్యాంట్ లూజ్ ఉంటే మనం ఏం చేస్తామంటే బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక కట్ ఖర్చు పెట్టుకుంటాం. అంటే మనము ఏం చేస్తామంటే సీట్ ఉంటుంది కదండి, టైర్స్ ఉంటాయి మనకు, టైర్స్కి ఎలాస్టిక్ వేసేటట్టు ఉంటే ఇంకా లూజు ప్యాంట్ ఎంత లూజ్ ఉంటే అంత అందంగా ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ వేసుకొని వన్ వన్ ఇంచుకి నడుము ఎక్కువగా లూజ్ అనిపిస్తే మనము ఇక్కడ వేసేసుకొని తర్వాత మనము బెల్ట్ వేసుకోవాలి. ఓకేనండి, మీకు అర్థమవుతుంది కదా. సీట్ ఎంత లూజ్ ఉంటే విశాలంగా ఉంటే అంత మనకు ప్లాజో కటింగ్ చాలా బాగుంటుంది. ఈ నడుము యొక్క కింద భాగాన మనం నాలుగించులు కానీ ఆరించులు కానీ విడ్త్ జంపు కిందకి పెట్టుకొని ఇక్కడ ఒకటి వీపు పైన ఖర్చు బ్లౌజ్ పెడతాం కదా, ఆ విధంగా పెట్టేసి ఆ తర్వాత ఎలాస్టిక్ వేసుకోవాలి. సో మీకు అర్థమైంది అనుకుంటా ఈ ప్యాంట్ యొక్క కటింగ్. ఇప్పుడు మనం ఇంకొకటి మార్గం కూడా ఉందండి. సో ఇక్కడ నుండి ఇక్కడికి మనం ఎంత తీసుకున్నాము, పద్నాలుగున్నర ఇంచులు తీసుకున్నాం కదా, అదే పద్నాలుగున్నర ఇటు సైడ్ కూడా తీసేసుకుంటాం. ఇటు సైడ్ కూడా ఇటు సైడ్ తీసేసుకొని ఏమి అంటే విషయము, మనం ఇక్కడ కూడా ఇక్కడ ఈ ఈ ప్యాంట్ ఉంది కదండి, ఇలాగే వదిలేయచ్చు మనము. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీనికి కూడా ఇటు సైడ్ కూడా షేప్ తీసుకుంటాం. ఇటు సైడ్ కూడా షేప్ తీసుకుంటే మనం ఏమవుతుందంటే మనకు కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ప్యాంట్ న్యూ మోడల్ వచ్చేసింది. ఇక్కడ కట్ చేస్తే కట్ చేయొచ్చు, ఇలాంటి షేప్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే మనము అలాగే ప్యాంట్ స్టిచ్ చేసుకోవచ్చు. సో అందుకని నేనేం చేస్తున్నానంటే మీకు అర్థం మీకు కనిపించాలనే ఉద్దేశంతో నేను అలా ఎలా పెడతారు అనేది ఖర్చు అనేది నేను చూపిస్తాను. ఇలా కొంచెం వంపు వస్తుందండి, రెడ్ మార్క్తో వేసాను కదా, ఇలా కొద్దిగా వంపు వస్తుంది మనకి. ఇక్కడ నుండి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ సీట్ దగ్గర నుండి. సో ఇక్కడ వరకు మనము ఇక్కడ నుండి ఇక్కడికి మనం రెడ్ రెడ్ ఇంకుతో వేసాం కదా, ఇది ఎలా షేప్ ఉందో అలాగే ఇక్కడ కూడా షేప్ తీసుకుంటాం. ఓకేనా అండి, అర్థమైంది కదా ఇది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనకు. ఈ ఫ్రంట్ పార్ట్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకుంటామో ఒక్కసారి చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ అయింది కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ ఆధారంగానే మనము బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పేపర్ కటింగ్ ఎలా చేసామో అలాగా మనము కటింగ్ చేసేసుకుందాం. ఓకేనా అండి, ఇది చేసుకున్న తర్వాత మనము కట్ చేద్దాం. ఇంకొకటి మనము ఇది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకుంటాం. ఓకేనా అండి. సో ఇది ఎలాగుందో అలాగా కటింగ్ చేసేద్దాం మనము. ఇప్పుడు చూడండి ఇది ఎలాగుందో మళ్ళా అలాగా ప్యాంట్ కట్ చేసుకుందాం. ఇక్కడ మనం ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి సీట్ నడుం పైన కొంచెం లూజ్ ఎక్కువ పెట్టాం కాబట్టి ఇక్కడ నేను ఒక ఖర్చు పెట్టేస్తున్నా. ఇక్కడ నుండి ఇక్కడికి సిక్స్ ఇంచెస్ ఉంది. అక్కడ మనము టైర్స్ దగ్గర వరకు మనం ఇంతవరకు లాగచ్చండి ఈ పాయింట్ని. మనం ఇటు సైడ్ వన్ ఇంచ్ ఇటు సైడ్ వన్ ఇంచ్ తీసుకొని ఇప్పుడు ఎలాస్టిక్ వేయడమే ఇది. సో ఈ పేపర్ కటింగ్ ఆధారంగా ఇది ఫ్రంట్ కట్ వచ్చేసింది కదా, ఇప్పుడు బ్యాక్ కటింగ్ చేద్దామండి మనము. సో ఈ బ్యాక్ కటింగ్ ఏమీ లేదండి. ఇప్పుడు చూడండి మనం ఈ పేపర్ ఇలాగే పెట్టేసాం కదండి.
సేమ్ యాజ్ it is ఇది ఎలాగుందో అలాగే మనము కటింగ్ చేసుకోవాలి, ఓకేనా? కటింగ్ చేసుకునేటప్పుడు ఈ పాయింట్ ఎలాగుందో ఈ డ్రాయింగ్ ఎలాగుందో అలాగే చేసుకోవాలి. కానీ ఒకటి మనం వచ్చేసి సీటు దగ్గర మనము ఇక్కడ నుండి ఇక్కడికి రెండించులు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటాం, ఓకేనా? సో సీటు దగ్గర నుండి మనం ఏం చేస్తాము, బెల్ట్ దగ్గరికి నేను పేపర్ స్కేల్తో చేస్తున్నాను కాబట్టి పేపర్ స్కేల్తోనే నేను ఇక్కడ మార్క్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి మనము రెండించులు ఎక్స్ట్రా చేసుకోవాలి, ఓకేనా? రెండించులు ఎక్స్ట్రా చేసుకొని మనం ఈ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలాగుందో అదే విధంగా మనము కటింగ్ చేసేసుకుంటాం, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ రెండించులు నేను పైకి పెట్టాను, ఇక్కడ నుండి ఇక్కడికి రెండించులు. సో ఇప్పుడు ఇది ఎలాగుందో అలాగే మనము కటింగ్ చేసేద్దాము. అంటే ఫ్రంట్ పార్ట్ ఎలాగుందో అలాగే బ్యాక్ పార్ట్ కోసం కూడా మనము అలాగే కటింగ్ చేసేద్దాం, ఓకేనా అండి? కానీ దానికి దీనికి తేడా నేను చెప్తానండి, ఇంకా ఉంది కటింగ్ మనది. సో ఎందుకంటే ఇది చేసిన తర్వాత ఎక్స్ట్రా ఏం పెట్టుకుంటామనేది నేను ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు చూడండి, మనము ఈ ఫ్రంట్ పార్ట్ ఎలాగుందో అలాగే మార్క్ వేసుకున్నాం. కానీ ఫ్రంట్ పార్ట్ ఆధారంగా ఇక్కడ మనము టూ ఇంచెస్ ఎగస్ట్రా పెట్టుకున్నాం, ఓకేనా? ఇంతవరకు ఎగస్ట్రా టూ ఇంచెస్. ఎక్కడది? ఇది సీట్ వైపు అండి. సీటు వైపు ఇక్కడ టూ ఇంచెస్ ఎగస్ట్రా పెట్టుకొని మనము ఈ కటింగ్ చేసిన విధంగా దీన్ని రిమూవ్ చేసేస్తాం. అంటే ఇది మనకు దీని ఆధారంగా ఫ్రంట్ పార్ట్ ఆధారంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, అది దీన్ని పక్కన పెట్టేద్దాం మనము. సో ఇప్పుడు నేను ఇక్కడ రెండించులు పైకి తీసుకున్నాను కదండి, ఆ రెండించులు పైకి తీసుకోండేది ఇలా ఈ దాంట్లోకి కలిపేస్తా, ఓకేనా? సో ఇప్పుడు ఇవి రెండు ఎలాగున్నాయి ఇప్పుడు చూడండి. ఇప్పుడు మనకు ఈ విడ్త్ బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా ఉంటుంది, సీట్ విడ్త్. ఫ్రంట్ విడ్త్ వచ్చేసి మనకి ఎక్స్ట్రా ఉండదు. సో ఇప్పుడు మనం ఈ కటింగ్ ఎలాగుందో అలాగే చేసేసుకుందాం, ఓకేనా అండి? చూడండి, ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకున్నాం మనము. ఇప్పుడు ఎలాగుందో ఒక్కసారి చూద్దాం. ఈ బ్యాక్ పార్ట్లు రెండు వచ్చేసింది.
ఇలా వస్తుందండి. దానిపైన మనకు ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా మనకు దీనిపైనే వస్తుంది. అంటే సీట్ యొక్క విడ్త్ మనకు ఇక్కడ చూడండి ఒకసారి సేమ్ వచ్చాయి. కాకపోతే మనము సీట్ యొక్క విడ్త్ ఏం చేసాము బ్యాక్ పార్ట్కి, ఇక్కడ చూడండి గమనించండి, బ్యాక్ పార్ట్కి సీట్ ఏం చేసామంటే మనము ఇక్కడ విడ్త్ ఎక్కువగా ఉంది, టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి టూ ఇంచెస్ లేదు, ఇటు వరకే ఉంది. సో ఈ టూ ఇంచెస్ ఎందుకంటే మనము సీటు పైన ఎక్స్ట్రా షేప్ ఉంటుంది కాబట్టి అది లూజ్గా ఉండడానికి మనము టూ ఇంచెస్ బ్యాక్ సైడ్కి పోతాం. సో ఇప్పుడు నుండి ఇక్కడ నుండి ఇక్కడికి విడ్త్ మనము నాలుగు వన్ ఇక్కడ నుండి ఇక్కడికి వన్ సైడే కాబట్టి ఎంత తీసుకున్నాము, పద్నాలుగున్నర ఇంచులు ఇక్కడ నుండి ఇక్కడికి విడ్త్ తీసుకున్నాం. అంటే మనకు పద్నాలుగున్నర ఇంచు నాలుగు ఈజ్వల్ టు యాభై ఎనిమిది ఇంచులు వస్తుందండి. ఇప్పుడు వీటి నుండి వీటికి మనకు ఎంత లూజ్ ఉందంటే రౌండ్ ఫిగర్ లూజ్ ఎంత ఉందంటే యాభై ఎనిమిది. ఇక్కడ మనము చెప్పాను కదా ఇది బాక్స్ వేసుకుంటాము మనం, దగ్గర దగ్గరగా ఆరు ఇంచుల వరకు కిందికి డౌన్ చేసుకుంటాం. ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ వన్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకుంటాం, నడుం పైన సీట్ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు మనకేం కావాలంటే నలభై రెండు ఇంచులది కదా ఇది. సో ఇప్పుడు ఎంత ఉందంటే ఇది నలభై ఇంచులే ఉంది. ఇప్పుడు మనకు ఏం కావాలి, దీంట్లోకి బెల్ట్ కావాలి. సో బెల్ట్ ఎన్ని ఇంచులు పెట్టుకున్నామంటే రెండు ఇంచులు పెట్టుకున్నాం, హైట్ రెండు ఇంచులు. సో మనకు రెండు ఇంచులు హైట్ పెట్టుకున్నాము. ఇప్పుడు నడుము యొక్క లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. సో నా నడుము లూజ్ ఎంత ఉందంటే అండి పదకొండు ఇంచులు ఉంది. పదకొండు ఇంచులు అంటే మనకు నడుము యొక్క చుట్టుకొలత అంటే వన్ సైడ్ ఈ ఇక్కడ నుండి ఇక్కడకు వన్ సైడ్ ఎంత ఉంది, ఇరవై రెండు ఇంచులు ఉంది. ఇరవై రెండు ఇంచులు ఒక సైడ్ది మాత్రమే, ఓకేనా, ఒక సైడ్ది. అదే రెండు సైడ్ది అయితే నాకు ఎంత వస్తుంది, నలభై నాలుగు ఇంచులు వస్తుంది, రెండు కలిపి నడుము యొక్క చుట్టుకొలత ప్యాంటుది, ఓకేనా. సో మనం ఏం చేస్తామంటే దానికి మనము ఇట్లా నాలుగు మడతలు ఫోల్డ్ చేసుకున్నాం కదా నడుము యొక్క బెల్ట్ కోసము. హైట్ ఎంత ఉందంటే రెండు ఇంచులు కదా మనం బెల్ట్ తీసుకోవాలి. సో నేను ఇక్కడ పేపర్ కటింగ్తో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులకి మార్క్ వేసేసుకుంటున్నా. ఇటు సైడ్ ఇటు సైడ్ రెండు ఇంచులకి మార్క్ వేసేసుకొని ఇక్కడ స్కేల్ ఆధారంగా నేను విడ్త్ కోసం రెండించులు బెల్ట్ తీసేసుకుంటున్నా, ఓకేనా. తీసేసుకున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉందంటే పదకొండు ఇంచులు ఉంది. పదకొండు ఇంచులకి మనము వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ, ఓకేనా. సో నాకు నడుము యొక్క చుట్టుకొలత ఎంత అంటే వన్ సైడ్ ఇది ఇప్పుడు ఇది ఎట్లుందో నేను అట్లా కటింగ్ చేసేస్తాను. అంటే ఇది బెల్ట్ కదండి, ఫోల్డ్ అవుతుంది లోపలికి. సో మనము ఇప్పుడు ఇది ఇరవై రెండు ఇంచుల బెల్ట్. సో వన్ సైడ్ ఇరవై రెండు, బ్యాక్ సైడ్ ఇరవై రెండు, నలభై నాలుగు. ఇది మనము ఈ విడ్త్కి పెట్టేసి స్టిచ్ చేసేస్తాం. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. ఓకేనండి. ఈ విడ్త్ అంతా మనకు లూజ్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఎలాస్టిక్ ఈ విధంగా మనము వేసేసుకోవచ్చు. ఓకేనా అండి, అర్థమైంది కదా. సో ఇదే కటింగ్ నేను క్లాత్లో కూడా కటి కటింగ్ చేసి చూపిస్తా. ఓకేనండి, డన్ అండి. ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you so much అండి.
ఆవు ఆవు.